ఉంటుంది. ప్రొనౌన్స్ చాలా రకాలు ఉన్నాయి కదా. So subjective personal pronouns, objective personal pronouns, possessive pronouns ఇలా ఉన్నాయి కదా. సో అందులో ఏవి రావడానికి ఛాన్స్ ఉంది అంటే సబ్జెక్టివ్ పర్సనల్ ప్రొనౌన్ వస్తేనే అది కరెక్ట్ Question Tag అవుతుంది. ఓకేనా? సో ఈ యాంగిల్లో కూడా అడగడానికి ఛాన్స్ ఉంది. మొదటి పదం ఇదైతే రెండవ పదం ఏంటి అని అడగడానికి ఛాన్స్ ఉండదు. చూడండి, సెంటెన్స్ పాజిటివా నెగిటివా అనేటువంటి దానిని మీరు మొట్టమొదట గమనించాలి. ఇచ్చినటువంటి సెంటెన్స్ అసర్టివ్ కానీ ఇంపరేటివ్ కానీ అయినప్పుడు ఆ సెంటెన్స్ పాజిటివ్ సెంటెన్సా నెగిటివ్ సెంటెన్సా చూడండి. సాధారణంగా ఈ పాజిటివ్ నెగిటివ్ అనేటువంటి ఈ వేరియేషన్ ఏదైతే ఉందో అది ఇంపరేటివ్ సెంటెన్స్కి అప్లై కాదు. ఎందుకు కాదో కూడా మనం డిస్కస్ చేస్తాం. అసర్టివ్ సెంటెన్సెస్కే మనం పాజిటివ్ నెగిటివ్ అనేటువంటి ధోరణి చూడాలి. ఇచ్చినటువంటి subject plus verb word order కలిగినటువంటి అసర్టివ్ సెంటెన్స్ లేదా డిక్లరేటివ్ సెంటెన్స్ లేదా స్టేట్మెంట్ లేదా అఫర్మేటివ్ సెంటెన్స్ పాజిటివ్గా ఉంది అంటే దీనికి question tag negative question tag వచ్చేస్తుంది.